నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిషానంద సవ్యసాచి జ్యోతిషాచార్యులు GVLN Charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీ గురుభ్యో నమః.
ఆచార్యులు గారు. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అప్పించినటువంటి ఘనుడు కుబేరుడు. ఇక ఆయన ఆయన చాలా ప్రసన్నం చూపించాలని రకరకాల ఆ, క్రతువులు చేసేస్తూ ఉంటారు ఆయనను ప్రసన్నం చేసుకోవటం కోసం. కుబేర యోగం అనే దాని గురించి కూడా మాట్లాడుతుంటారు. మీ స్టడీ ప్రకారం చెప్పండి, కుబేర యోగం అంటే ఏంటి, ఎవరెవరికి వర్తిస్తుంది?
కుబేరుడు అంటే భేరీనాదం కలిగిన వాడు అని అర్థం. కు అంటే ముందు చూపు కలిగిన వాడు అని అర్థం. ఇక్కడ ఈ రోజుకి మనం కడుపు నిండా తిన్నాము, హాయిగా నిద్రపోతున్నాము, ఎలాంటి వ్యాధిగ్రస్తం మనకు లేదు, అంతా హ్యాపీగా ఉన్నాం అనుకున్నవాడు కుబేరుడు.
కుబేరుడు హండ్రెడ్ పర్సెంట్. కానీ దాన్ని యాక్సెప్ట్ చేయడానికి జనాలు సిద్ధంగా లేరు.
వాళ్ళ కర్మ మనం దాన్ని మనం చేయలేదు. ఇంకోటి, రేపటికి ఇవాళే సంపాదించి పెట్టుకోవాలి అనుకునేవాడు కలియుగంలో దరిద్రుడు.
ప్లానింగ్ వద్దంటారా?
అంటే ఈరోజు నువ్వు ప్రశా తెల్లవా తెల్లవారికి నువ్వు కళ్ళు తెరిస్తే బతుకున్నట్టు లెక్క నీకు. అంటే ప్లానింగ్ అనేటువంటిది క్రమభిన్నం మాదిరిగా ఉండాలి. ఒకరు తీసుకొచ్చి నలుగురు పంచే రకంగా ఉండాలి. మన ప్లానింగ్ ఎలా ఉంటుందండి? అపక్రమ భిన్నం నాలుగు బై ఒకటి. రెండోది, జ్యోతిష్య శాస్త్రంలో నూట ముప్పై ఆరు యోగాలు ఉన్నాయండి.
బా
నూట ముప్పై ఆరు యోగాలు ఉన్నాయి. మనం రాబోయే రోజుల్లో ప్రేక్షకులకి ఒక్కొక్క యోగాన్ని పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడికి తిరగమాకంటున్నా ఆయన మీ జాతక చక్రం దగ్గర పెట్టుకుంటే ఈ గ్రహాలు ఈ ప్లేస్లో ఉంటేనే మీకు యోగం ఉంటుంది అని క్లియర్ చేసేద్దాం మనం.
తప్పకుండా షూర్.
ఎందుకంటే ఈ కుబేర యోగం అనేటువంటిది ఎలా ఉంటుందంటే నిద్ర పట్టదు, చావదు, నిద్ర పట్టదు. ఎందుకంటే తలుపు కొడతాడేమో, మెసేజ్ పెడతాడేమో, అకౌంట్ పడిపోయిందేమో చూడ. మనకు లోన్ యాప్స్ అని వస్తాయి, లోన్ యాప్లు. అందులో మీ పాన్ కార్డు కొట్టండి, మీ ఆధార్ కార్డు కొట్టండి, మీ ముఖాన్ని డైరెక్ట్గా చూపించండి.
అప్రూవల్ కోసం పది నిమిషాలు వెయిట్ చేయండి, లాస్ట్లో ఏమొస్తుంది చివరికి, మీకు మీకు అంత దమ్ము ధైర్యం లేదు, మా డబ్బులు మీరు కట్టలేరు కాబట్టి ఇంకొకసారి ట్రై చేస్తాను వస్తుంది.
క్యాన్సిల్, డిక్లైన్.
కుబేర యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది, ఆ గ్రహస్థితులు ఎలా ఉంటాయంటే, కన్యా రాశిలో ఏ వ్యక్తి జాతకంలోనైనా సరే కన్యా రాశిలో శుక్రుడు, రాహువు, కుజుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు గనక కన్యా రాశిలో ఉన్నవాడు కుబేరుడు అవుతాడు,
నలుగు నలుగురు ఒకే దగ్గర ఉండాలి.
ఉండాలి. అట్లా ఉన్న జాతకాలు మనకు నేను చూసిన అనుభవంలో నాలుగు ఐదు ఉన్నాయి. నలుగురికి ఐదుగురికి మాత్రమే ఉన్నాయి.
ఎన్ని ఎన్ని జాతకాల్లోనండి ఇది?
అంటే ఎనిమిది లక్షల జాతకాలు చూస్తే ఉన్నాయి.
నలుగురికో ఐదుగురికో
అంటే ఇక్కడ కుబేరుడు ఎవరవుతారు అని మీరు ప్రశ్న వేయాలి కాబట్టి మీరు మీకు కుబేర యోగం రావడానికి మేమేం చేస్తామంటే, మీరు ఈ పరిహారం చేయండి, ఆ పరిహారం చేయండి, ఈ పారాయణం చేయండి, ఆ పారాయణం చేయండి అని చెప్పి మిమ్మల్ని కుబేర యోగంలోకి, కుబేర ఊబిలోకి దించి మేము డబ్బులు సంపాదించుకుంటే మేము కుబేరులు అవుతాం, మీరు కాదు.
మీరు అవుతారా?
ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఒక ఆయన ఈ మధ్యకాలంలో యోగాల మీద పెద్ద ప్రాక్టీస్ చేసి మీకు కుబేర సిద్ధి కలగడానికి ఇలా చేయండి అని చెప్పి ప్రయోగాలు చేయించాడు. పాపం ఆయన కుబేరుడు అయ్యాడు. దాదాపు ఏడంతస్తుల బిల్డింగ్ హైదరాబాద్లో కట్టుకున్నాడు.
కొంతమంది ఆయన ఇంకో కొంతమంది నేను విన్నాను డైరెక్ట్గా ఫోన్ కాల్ చేయిస్తారట కుబేరుడికి.
ఆ ట్రంకాలు పాపం ఆయన పని ఏం లేకపోయా పాపం పద్మిని గారు ఫోన్ చేస్తారు, నరసింహాచార్యులు ఫోన్ చేస్తాడేమోనని రెడీగా కూర్చుంటాడు. కాదండి ఇక్కడ అంటే ఇక్కడ మనం ప్రేక్షకులకి కొన్ని వాస్తవాలు చెప్పాలి.
ఇట్లాంటివే వింటూ ఉన్నాం బయట.
అది కాస్త కష్టమైనా కూడా
నమ్మాలి, వినాలి ఫస్ట్.
ఇప్పుడు నేను ఈ చెప్పినటువంటి ఈ గ్రహస్థితులు కూడా నేను యోగశాస్త్రం చూశానండి. నేను ఉదాహరణకి అంబానీ గారి జాతకం చూశాను నేను, ఆయన జాతకంలో ఉంది.
రైట్.
జూనియర్ ఎన్టీఆర్ గారి జాతకంలో ఉంది,
వావ్,
నా జాతకంలో ఉంది. కానీ ప్రస్తుతం నేను కుబేరుని కాదండి. నాకు సుప్రీంకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం తిరువనంతపురం పద్మనాభ స్వామి ఆలయం కౌంటింగ్ అయిపోతే నేను కూడా టాప్ టెన్లో ఒకటి అవుతాను. నాకు ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ అది. అంటే ఇక్కడ
అది ఎప్పటి వరకు అవ్వచ్చండి?
నా జాతకం నేను చూడను, నా తరం చూస్తుంది. అంటే ఇక్కడ కుబేరుడు దానికోసం కుబేర దీపం పెట్టండి, ఒక విగ్రహం పెడతండి, ఇందులో ప్యాకేజీ యంత్రం తెచ్చి పెట్టేసుకోండి, అది మీ ఇంటికి స్విగ్గీలోనో జొమాటోలోనో వస్తుంది. ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఫస్ట్ మీరు ఆ మాయలో నుంచి బయటకు రాయండి. అంటే కేవలం త్వరగా ఎదగటానికి మీరు చేసే ప్రయత్నంతో మీకు ధన వ్యయం, సమయం హెచ్చించడం, దాంతోపాటు విసిగి వేసారపడడం, చివరికి జ్యోతిష్య శాస్త్రం అంటే విరక్తి కలిగేటువంటి స్థితికి వస్తున్నారు. కాబట్టి దయచేసి కుబేర యోగం కలగడానికి మీ జాతకంలో ఈ గ్రహస్థులు చూసుకోండి. కన్యారాశిలో శుక్ర, రాహువు, కుజ, బుధులు ఉంటే మీకు కుబేర యోగం ఉంటుంది. లేనప్పుడు దాని గురించి మీరు ఆలోచించి మీ సమయాన్ని, మీ జీవితాలని పాడు చేసుకోవద్దు.
రైట్ అండి. రకరకాల యోగాలు మీరు ఆల్రెడీ చెప్పి ఉన్నారు, చెప్తాము అని. సో కుబేర యోగం అయితే ఇది. కాకపోతే మరి కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల వ్రతాలని అవి చేస్తాం.
మనకి ఎక్కడ ప్రామాణిక ప్రామాణిక ఎక్కడ మనకు లేదండి. ప్రామాణిక గ్రంథాలు ఎక్కడ నీ కుబేరుడి కోసం ఈ వ్రతం చేయమని ఎక్కడా లేదే. ఏ ఏ శాస్త్రం చెప్పిందండి? ఏదైనా ఉన్నది అంటే వ్యక్తులను సోంబేరులను చేయడానికి మాత్రం చేసే ప్రక్రియ తప్ప కుబేరం లేదు, యోగం లేదు.
రైట్ రైట్ అండి. అయితే ఇందులోనేనండి ఇంకో ధర్మ సందేహం, కుబేరుడిది ఫొటోస్ కూడా ఇంట్లో పెట్టుకోవటం, దేవుడి గదిలో పెట్టడం అది చేస్తూ ఉంటారు, పెట్టుకోవచ్చు అట్లా?
సో ఇది కూడా మనం క్వశ్చన్ తీసుకోవాలి. కుబేరుడిని ఎవరు చూశారండి?
ఎవరు చూసారు? వెంకటేశ్వర స్వామి.
ఆయన ఫోటో తీశాడా కుబేరుడిది? ఇది కేవలం ఊహ మాత్రమే.
ఏదైనా అంతే కదా, దేవీ దేవతల ఫోటోలు కూడా అంతే కదా, ఊహే కదా.
రామ్ అట్లా కాదు. ఇప్పుడు ఉదాహరణకి రాముడు ఎలా ఉంటాడు అన్నదానికి ఆధారం ఇచ్చాడు,
రామాయణంలో ఉన్నాయి ఆధారం.
కృష్ణుడు ఎలా ఉంటాడు అనేది ఇచ్చుకొచ్చాడు, ధర్మరాజు ఎలా ఉంటాడు అని కారణం ఇచ్చాడు. కానీ కుబేరుడు ఎలా ఉంటాడు అన్నది నమూనా ఎక్కడ లేదు. మనకు తిరుపతి వెంకటాచల మహత్యంలో వేదవ్యాస గారు రాసిన రాసినటువంటి గ్రంథంలో కుబేరుడు ఎలా ఉంటాడంటే గణపతి రూపం చూపించాడు ఆయన,
గణపతి రూపంలో చూపించారు లావుగా.
చూపించారు. ఏంటి అంటే ఇక్కడ పొట్ట ఎత్తుగా ఉంటుంది కొంతమందికి మగవాళ్ళకి, బొడ్డు లోతుగా ఉంటుంది, వాడు కుబేరుడితో సమానం అంటారు. రెండోది, ఊహాత్మకమైన చిత్రాలు పెట్టకూడదు. ఫస్ట్ మీకు కుబేర యోగం ఉంది అనేది మనం వాస్తవం, కానీ అది కలియుగంలో ఎంతవరకు అనేది మనం చెప్పలేం. ఒకటి, మీకు ధనయోగం, ధనప్రాప్తి, ధన స్థిర నివాసం, ధనలక్ష్మి స్థిర నివాసం ఉండాలనుకుంటే రాత్రిపూట స్త్రీలు తల్లో పూలు పెట్టుకు పడుకుంటారు.
ఉదయాన్నే లేచి ఆ పూలను తీసుకెళ్ళి దూరంగా ఎక్కడైనా పడేయండి. మిట్ట మధ్యాహ్నం దాకా తలలో పెట్టుకుని అది ఏ పడగలో మూల మాత్రం పారేస్తే అక్కడ మీకు ఐశ్వర్యం నిలబడదు,
వెంటనే పొద్దునే తీసేయాలి,
తీసేయాలి. తర్వాత పూర్వంలో ఈ వెంట్రుకలు చుట్టు చుట్టు చుట్టూ పాకల్లో పెట్టేవాళ్ళు, వాటిని అమ్ముకునేవాళ్ళు, డబ్బులు వచ్చేవి. దాంట్లో ఈ ఒక శని, ఇది శనితో సమానం, శని తీసుకుని వెళ్ళి ఆడికి అమ్మేసి మళ్ళీ ఎనపాత్ర కొనుక్కునేవాళ్ళు. రెండోది, ఎదుటివారి వస్త్రాలు బాగున్నాయనో వాళ్ళ సైజు మనకు సరిపోతుందనో ఒకరి వస్త్రాలు ఒకళ్ళు కట్టుకోవడం వలన కూడా మీకు కుబేర యోగం రాదు, వేసుకోకూడదు.
వేసుకోకూడదు, అలా.
అట్లాగే పాత వస్త్రాలని అమ్ముకుంటే కుబేరుడు యోగించడు. లేని వాళ్ళకి దానం చేయండి. సో ఇట్లాంటివన్నీ అంటే కుబేరుడు కేర్ ఆఫ్ లక్ష్మీదేవి అంతే కదా. లక్ష్మీ స్థిర నివాస యోగ్యత మనకి ఎలా ఉండాలి అన్నదానికి మనకు అనేక రకాల ప్రామాణికాలు ఇచ్చారు. లక్ష్మి ఎక్కడ ఉంటుంది, ఆమె ఎలా స్థిరంగా ఉంటుంది, జ్యోతిష్ శాస్త్రంలో ఆ లక్ష్మీ భాగ్యస్థానం ఎలా ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి తప్ప కుబేర యోగం అనేటువంటిది మనం చెప్పినట్టుగా కన్యా రాశిలో ఈ గ్రహాల సంయోగం ఉంటేనే.